బార్ అసోసియేషన్ల పేరుతో న్యాయవాదుల సంఘాలు సొసైటీలుగా రిజిస్ట్రేషన్ కాబడి ఉన్నాయి. సంక్షేమ సంఘాలుగా కనీసం ఏడుగురు సభ్యులతోటి రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఎంతమంది సభ్యులైనా పైన ఉండొచ్చు. అలా కొనసాగుతున్నటువంటి బార్ అసోసియేషన్లు ప్రభుత్వం కింద నేరుగా కాకుండా సొసైటీ రిజిస్ట్రేషన్ల కింద ఉన్నాయి. వీటిల్లో వాటి వాటి నిబంధనావళిని బట్టి సంవత్సరానికి ఒకసారి, రెండు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ వారి నిబంధనల ప్రకారం సంవత్సరానికి ఒకసారి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని బార్ అసోసియేషన్లకు ఎన్నికలు జరగాలి. దాదాపుగా నూట యాభై బార్ అసోసియేషన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. వీటిల్లో ప్రతి సంవత్సరం మార్చి ముప్పై ఒకటి నాటికి ఎన్నికలు పూర్తవ్వాలి. ఏప్రిల్ ఒకటో తేదీ నాటికి కొత్త కార్యవర్గం రావాలి. అయితే ఇవన్నీ న్యాయవాద సంఘాలు, బాగా చదువుకున్న వాళ్ళ సంఘాలు, జ్ఞానం ఉన్న వాళ్ళ సంఘాలు అనే పేరు. సహజంగా అంత చదువుకున్న వాళ్ళకి ఆ ఆలోచించగలిగే శక్తి, ధైర్యంగా ఉండగలిగే శక్తి, ఒకరిపై ఆధారపడకుండా అవాంఛితమైనటువంటి లాభం పొందే ఉద్దేశం లేకుండా నీతిగా బతికేటువంటి నియమావళి ఉంటుందని ఉన్నటువంటి విధానం. అయితే అందుకు భిన్నంగా దాదాపుగా ఈ నూట యాభై బార్ అసోసియేషన్లు, నూట యాభై న్యాయవాద సంఘాల్లో కలిపి సంవత్సరానికి ఓట్ల కోసం న్యాయవాదుల నుంచి అభ్యర్థుల మధ్యలో చేతులు మారుతున్నది ఏ రక ఏ రకంగా చూసుకున్నా దాదాపుగా పదిహేను నుంచి ఇరవై కోట్లు ఉంటుందని అంచనా. ఇది న్యాయవాదం ఓటర్ల మధ్యలో చర్చ జరుగుతూ ఉన్నటువంటిది. దీనిపై ప్రభుత్వం కూడా ఒకసారి దృష్టి సారించాలి, న్యాయవాదులు ఆలోచించాలి. దాదాపు పదిహేను నుంచి ఇరవై కోట్లు న్యాయవాదులకు సంబంధించిన ఓట్ల వ్యవహారంలో అభ్యర్థులకి ఓటర్లకి మధ్య లావాదేవీలు ఉంటున్నాయి అన్న చర్చ జరగటం న్యాయవాద వృత్తికి గౌరవప్రదం కాదు. ఈ ఎక్కడో చోట ముగింపు ఖచ్చితంగా జరగాలి. ఈ చర్చ ఆరోగ్యకరమైనది కాదు. ఈ చర్చ ముగింపుకు న్యాయవాదులే నడుం బిగించాలి. అభయాదేశం ఒక అవసరం. అభయ కలకాలం వర్ధిల్లుగాక.